మా identify the different answers in the given multiplication. I will write on the board tape. Already I explain one problem. ఓకేనా? నెక్స్ట్ వన్ బై వన్ వచ్చి దీన్ని సాల్వ్ చేయాలి. శ్రీవర్షిత చదువు సరే. 2 into 8 అంటే ఏంటి?
2 into 8.
అంటే ఏం చేస్తావు?
దీన్ని 8, 2ని 8ని 2 టైమ్స్ రాయాలి.
రాయి. మరి రాయడం అంటే యాడ్ చేయాలనాలి, రాయడం కాదు. రాసుకొని ఏం చేయాలి? ఎడిషన్ చేయాలి. ఎడిషన్కి ఏ సింబల్ వాడాలి? ఇది ప్లస్ అనా? మంచి మంచి రైట్లో కనిపిస్తుంది. 8 + 8 ఎంత?
16. 16.
రాసుకో 16. Is equal పెట్టాలి ఇక్కడ. Is equal 16. ఆ ఆన్సర్ 16 వచ్చింది. ఎక్కడ చూడు, 4 into 4 అంటే
4 into 4, 4ని 4 టైమ్స్ రాయాలి.
రాయాలా యాడ్ చేయాలా?
యాడ్ చేయాలి.
4 is equal to పెట్టా. ఎంత చూడు ఎడిషన్ చేస్తే
8, 12,
16, right? 16. Very good. Last one అది చదువు. ఏమమ్మా అంటే ఏం చేస్తావు?
3 into 4. 4ని 3 టైమ్స్ రాయాలి.
రాస్తావా యాడ్ చేస్తావా?
యాడ్ చేయాలి.
అదే చెప్పాలి. 4ని 3 టైమ్స్ యాడ్ చేయాలని చెప్పాలి. రాసుకొని ఏం చేస్తావు? తుడుపుకుంటామా?
ఉంచుకుంటే
ఎంత?
4, 8, 12,
రాసుకుంటావు. All answers are equal, one is different. ఎక్కడ చూసుకో. ఫస్ట్ ఆన్సర్ ఎంత? First answer, second answer, next answer.
16, 16, 12.
ఏది డిఫరెంట్గా ఉంది
3 into 4.
దానికి రౌండ్ అప్ చేసాయి. వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. సెకండ్ ఛాన్స్. నిన్న ఎవరు ఆబ్సెంట్ వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం. నిన్న ఎవరు ఆబ్సెంట్? రామ్ చరణ్ దా, కమన్ తీసుకో. Take blocking. అమ్మా చదవాలి
6 into 6, 7 into
అంటే ఏం చేస్తావు? ముందు 6 into 6 అంటే ఏం చేస్తావు?
6ని 6 సార్లు రాస్తాం.
రాసుకుని ఏంటి తుడుపుకుంటావా?
6ని 6 సార్లు యాడ్ చేయాలి.
అలా చెప్పాలి, కరెక్ట్గా చెప్పాలి. సెకండ్ క్లాస్లో బాగా ప్రాక్టీస్ అయితే పెద్ద క్లాస్లో ఈజీ ఉంటుంది. రాసుకో, ఫాస్ట్ ఫాస్ట్ రాయాలి. 2 3
1 2 3 4 5 6.
Last అయిపోతే is equal పెట్టాలి. చేయల్సింది ఎంత? ఎట్స్ నుంచి ఎంత వస్తుంది ఆన్సర్?
7 8 9 10 11 12 13
ఎంత వచ్చింది?
36.
వెరీ గుడ్ బాయ్, బాగా కౌంట్ చేస్తావు. నెక్స్ట్ ఇది
7 7 into 6.
అంటే ఏం చేస్తావు?
6ని 7 సార్లు యాడ్ చేయాలి.
వెరీ గుడ్, యాడ్ చేయి.
1 2 3
సైలెన్స్. అమ్మ మీరు కూడా యాడ్ చేసుకోండి రఫ్ బుక్లో.
4
మీరు కూడా చేయండి, మీ బుక్లో మీరు చేసుకోండి.
నోట్బుక్కుల మళ్ళీ చేయాలి.
నోట్ బుక్లో చేయండి. వీడికి అది ఎంతవరకు వచ్చింది? ఎంత?
36.
36. ఎన్నిసార్లు యాడ్ చేసి చూడేది?
1 2 3 4 5 6 7.
ఎన్నిసార్లు రాయాలి? ఇంకొక 6 యాడ్ చేస్తే 36 6 యాడ్ చేయి, తొందరగా అయిపోద్ది.
36 37 38 40 41 42 42.
ఎంత? 42. ఇదేం చేస్తావు?
9 into 4 9 4 9 సార్లు యాడ్ చేయాలి.
యాడ్ చేసాయి. 1 లెక్క పెట్టుకొని రాయాలి, తప్పు అయిపోద్ది. 2 అను.
2 3 4 5 6
7
8 9
9 is equal పెట్టు. ఇప్పుడు లెక్క పెట్టుకో.
8 9 10 11.
అమ్మా మీరు కాల్కులేట్ చేసుకుంటూ ఉండాలి రఫ్ నోట్బుక్లో. ఎంతవరకు వచ్చింది నీకు కదా?
ఎంత వచ్చింది?
36.
వెరీ గుడ్ బాయ్, బాగా కౌంట్ చేస్తావు. ఫస్ట్ ఆన్సర్ ఎంత?
36.
Second answer, third answer.
42. 36.
Which one is different?
7 into 6.
Circle it. బాగా సర్కిల్ చేయి. లాస్ట్ లైన్, లాస్ట్ లైన్ ఎవరు చేస్తారు? ఎవరు ముందు చేయి పైకి లేపితే వాళ్ళు ఎవరు చేస్తారు? మీనాక్షి ఫస్ట్ లేపింది. కమాన్, నువ్వు నా చెప్పాలి చేసుకెళ్ళిపోతుండు.
5, 8 into 5.
అంటే ఏం చేస్తావు?
8, 5 times.
8ని 5 సార్లు యాడ్ చేయొచ్చు, లేదా 5ని 8 సార్లు యాడ్ చేయాలి. 5ని రైట్, 5 రైట్, 5ని 8 టైం యాడ్ చేయి. 1 ఫాస్ట్ రాయాలి, 2 లెక్క పెట్టాలి,
4, 5, 6, 7,
7 ఈజ్వల్ పెట్టు.
8.
అవునుగా లెక్క పెట్టుకో. 1
1, 2,
1 2 3 4 5 6 7 8. ఓకే, యాడ్ చేసుకో.
1,
5 + 5 ఎంతమ్మా?
10, 15,
10 + 5 అలాగే లెక్క యాడ్ చేసుకో. 15 + 5 20 + 5
20, 25, 25 S,
5 ఎంత?
30,
30. 30 + 5
30 plus 5, 35, 40,
35 + 5 40 రాసుకో. అట్లా టక్ టక్ ఎడిషన్ చేయాలి. 5 ఎడిషన్ కదా. Is equal ఎంత? 40 వచ్చింది. ఇది చూడు, 3 ఎన్నిసార్లు యాడ్ చేస్తావు?
8 times.
Add చేసుకో.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8,
ఎడిషన్ చేయి. చెప్పండి అమ్మా. 3 + 3 మీరు కూడా చెప్పండి. 3 + 3 6 + 3 9 + 3 12, 12 + 3 15.
9, 12.
ఫింగర్స్ హ్యాపెన్ చేయండి. 15 + 3 15 + 3 18, 18 + 3
1.
21 + 3 20, 21 + 3 24. Right, 24. Very good. ఇదేం చేస్తావు?
6 into 4.
అంటే ఏం చేస్తాం?
6ని 4 టైమ్స్ యాడ్ చేయాలి.
యాడ్ చేయొచ్చు, లేదా 4ని 6 టైమ్స్ యాడ్ చేయొచ్చు. Right, 4 6 times. 1
1 time, 2 time, 3 time, 4 time, 5 time, 6 time.
2 6 times. Equal చూడు, ఈక్వల్ పెట్టు. అమ్మా మీరు కూడా చెప్పండి. All of you open 6 fingers. ఏనమ్మా sorry, all of you open 4 fingers. 4 plus 4 8 plus 4 12 plus 4 count చేసుకో. 16. 16 plus 4 20. 20 plus 4 24. Right, 24. A answer different ఉంది చూసుకో. Which one is the different answer?
8 into 5.
8 into 5 40 answer different కాబట్టి రౌండ్ అప్ చేసుకో. దీని ఆన్సర్ 40, దీని ఆన్సర్ 24, దీని ఆన్సర్ 24. సో అట్లా మనం రిపీటెడ్ ఎడిషన్ ద్వారా మల్టిప్లికేషన్ చేసి డిఫరెంట్ ఆన్సర్ రౌండ్ అప్ చేయాలి. ఓకేనా? రైట్.